ఏపీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల నిర్వహించిన ఉపాధి హామీ పరిరక్షణ యాత్రలో ఉద్వేగభరిత ప్రసంగం చేశారు. దివంగత నేత రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉపాధి హామీ చట్టాన్ని తీసుకువచ్చి పేదవాడికి పని గ్యారంటీ కల్పించిందని ఆమె గుర్తు చేశారు. రాజన్న కాలంలో ఉపాధి పనుల వద్ద మజ్జిగ, మంచినీళ్లు, టెంట్లు ఉండేవని, ఆడవాళ్లకు మగవారితో సమానంగా వేతనాలు ఇచ్చి ఆదుకున్నారని కొనియాడారు. కానీ నేడు కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం ఈ పథకాన్ని నీరు కారుస్తోందని, పేరు మార్చి కొత్త చట్టం తెచ్చి పేదలను కాంట్రాక్టర్లకు కూలీలుగా మార్చాలని చూస్తోందని ఆమె మండిపడ్డారు. పేదవాడి హక్కుల కోసం కాంగ్రెస్ పార్టీ నిరంతరం పోరాడుతుందని షర్మిల స్పష్టం చేశారు.
అక్కంపేటలో కాంగ్రెస్ పార్టీ నిర్వహించిన సభలో ప్రోటోకాల్ చర్చ మళ్లీ తెరపైకి వచ్చింది. ఏపీ పీసీసీ చీఫ్ షర్మిలారెడ్డి వేదికపై ఉండగా మాజీ ఎంపీ చింతామోహన్ సాధారణ కార్యకర్తల మధ్య కుర్చీలో ఆసీనులయ్యారు. సాధారణంగా సీనియర్ నేతలకు వేదికపై ప్రత్యేక స్థానం ఉంటుంది. కానీ చింతామోహన్ మాత్రం కార్యకర్తలతో కలిసి ఉండటానికే ప్రాధాన్యత ఇచ్చారు. అయితే ఆయన కావాలనే నిరాడంబరత చాటుకున్నారా, లేక వేదికపై ఆయనకు తగిన ప్రాధాన్యత దక్కలేదా అన్న ప్రశ్నలు వినిపిస్తున్నాయి. కాంగ్రెస్ పార్టీకి కంచుకోట లాంటి నెల్లూరు జిల్లాలో సీనియర్ మరియు జూనియర్ నేతల మధ్య సమన్వయ లోపం ఉంటుందన్న వాదనలకు ఈ ఘటన బలాన్ని చేకూరుస్తుంది. షర్మిల ప్రసంగిస్తున్నంతసేపు ఆయన కింద కుర్చీలోనే కూర్చోవడం చూసిన రాజకీయ విశ్లేషకులు ఇది పార్టీ అంతర్గత విభేదాలకు సంకేతమా అని విశ్లేషిస్తున్నారు.